Thank you friends, meta న్యూస్కి 100K సబ్స్క్రైబర్స్ని ఇచ్చినందుకు. ఇదంతా మీ సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. మరిన్ని అపూర్వ విజయాలు మాకు అందిస్తారని ఆశిస్తున్నాను. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ భజన పరుల్లో ఒకటిగా పేరు పొందిన అనిల్ కుమార్ యాదవ్ పొలిటికల్ ఫ్యూచర్ డైలమాలో పడింది. గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనిల్ కుమార్ యాదవ్ ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ముఖ్యంగా వైసీపీ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు తన మన అనే తేడా లేకుండా అందరిపైన అనిల్ దూకుడు ప్రదర్శించారు. ప్రతిపక్ష నేతలతో పాటు సొంత పార్టీ నేతలపైన కూడా నోరు పారేసుకుని జిల్లా వైసీపీ నేతలకు కూడా ఆయన శత్రువయ్యారు. ఆ దూకుడు కారణంగానే అనిల్ తాను 2 సార్లు గెలుపొందిన నెల్లూరు సిటీ నుంచి మూడోసారి పోటీ చేయలేకపోయారు. సర్వేల పేరు చెప్పి వైసీపీ అధ్యక్షుడు ఆయన్ని నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపించారు. అక్కడ అనిల్ దాదాపు 1.5 లక్షల పైచిలకు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. అప్పటి నుంచి ఆయన జనంలో తిరగడమే మానేశారు. అటు జిల్లా వైసీపీ నేతలకు కూడా అనిల్ను పట్టించుకోవడం లేదట. దీంతో నెల్లూరు సిటీకి కూడా ఆయన రహస్యంగానే వచ్చి వెళ్ళిపోతున్నారట. 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే అనిల్ కుమార్ యాదవ్ను జగన్ ఇరిగేషన్ శాఖ మంత్రిని చేశారు. అసలు ఏమాత్రం అవగాహన లేని వ్యక్తికి సాగునీటి శాఖను కట్టబెట్టడంపై అప్పట్లో తీవ్ర విమర్శలే వచ్చాయి. నీటిపారుదల శాఖ మంత్రి కన్నా ఆయన నోటిపారుదల శాఖ మంత్రిగానే బాగా పాపులయ్యారు. ఏ మాత్రం సబ్జెక్ట్ పైన పట్టులేని అనిల్ TDP అధినేత chandrababu, Lokesh, pawan kalyan ను తిట్టడంతోనే కాలయాపన చేశారు. ఆ తర్వాత 2.5 ఏళ్లకు అనిల్ కుమార్ మంత్రి పదవి పీకేసిన జగన్ మొన్నటి ఎన్నికల్లో ఏకంగా జిల్లాలోనే లేకుండా చేశాడు. నెల్లూరు జిల్లాలో గ్రూపు రాజకీయాలు ప్రోత్సహించడంతో సొంత పార్టీ నేతల నుంచి అనిల్కు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అనిల్తో విభేదాల కారణంగా ఎన్నికలకు ముందు ఆయన బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ TDP లోకి వెళ్లిపోయారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి లాంటి నేతలు వైసీపీకి దూరం కావడంతో ఆ పార్టీ నెల్లూరు జిల్లాలో మొన్నటి ఎన్నికల్లో నామరూపాలు లేకుండా పోయింది. అనిల్ కుమార్ యాదవ్ నోటిదోల కారణంగానే జిల్లాలో వైసీపీకి ఈ పరిస్థితి వచ్చిందనే గుసగుసలైతే వినిపిస్తున్నాయి. అందుకే అనిల్కు జగన్ హ్యాండ్ ఇచ్చారని సొంత పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు జగన్ కాకాని గోవర్ధన్ను నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించడంతో జిల్లా పార్టీలో అనిల్ కుమార్ యాదవ్కు స్థానం లేకుండా పోయిందంటున్నారు. ఆయన సొంత నియోజకవర్గం నెల్లూరు సిటీకి కూడా చంద్రశేఖర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. చిత్తూరు జిల్లాకు చెందిన ఆయన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా గెలిచారు. ఎమ్మెల్సీగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి పెద్దగా పొలిటికల్గా పేరు లేకపోయినా నెల్లూరు సిటీ బాధ్యతలు కట్టబెట్టారు. దీంతో వైసీపీలో నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. వచ్చే ఎలక్షన్లో పోటీకి అనిల్కు నియోజకవర్గమే కరువైనట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం అనిల్ కూడా పార్టీ ఓటమి తర్వాత పెద్దగా కనిపించడం లేదు. ఎక్కడా పార్టీ కార్యక్రమాల్లోనూ పాల్గొనడం లేదు. ఈ క్రమంలోనే జగన్ ఆయన్ను సిటీ నుంచి తప్పించడంతో అనిల్ పొలిటికల్ ఫ్యూచర్ ఏంటా అనేది జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాను. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.